ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైఎస్ఆర్సీపీ అధిష్టానం అభ్యర్థుల ఎంపికలో భారీగా కసరత్తు చేస్తూ మార్పులు చేర్పులు చేపట్టింది. దీనిలో భాగంగా కొన్ని చోట్ల పాత వారికి ఛాన్స్ ఇవ్వగా మరి కొన్ని చోట్ల కొత్త వారికి చోటు కల్పించనుంది. అయితే నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులన్నీ కూడా అభ్యర్థులపై ఉన్న వ్యతిరేకత వల్లే జరుగుతున్నాయని ప్రజల్లో చర్చ జరుగుతుంది. ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు నియోజకవర్గం ప్రధానమైంది. ఇక్కడ నుంచి కొత్త వారికి ఛాన్స్ ఇస్తారని అందరూ భావించారు. కానీ అనేక కసరత్తుల తర్వాత ముఖ్యమంత్రి సమీప బంధువు బాలినేనికి సీటు ఇస్తున్నట్లు సమాచారం. జిల్లా కేంద్రం సమీపంలో ఉండే మరో రిజర్వ్ నియోజకవర్గం సంతనూతలపాడు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న టీజేఆర్ సుధాకర్ బాబుకు పార్టీలోనూ అటు ప్రజల్లోనూ తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో గుంటూరు జిల్లా వేమూరు రిజర్వ్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రస్తుత మంత్రి మేరుగ నాగార్జున్ను అక్కడ నుంచి స్థానచలనం కల్పిస్తూ సంతనూతలపాడు సీటు కేటాయించనున్నారు. మరో రిజర్వ్ నియోజకవర్గమైన కొండేపి సీటును గతంలో తెలుగుదేశం పార్టీకి చెందిన డోలా బాల వీరాంజనేయ స్వామి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఈ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎర్రగుంటపాలెం శాసనసభ్యులు, మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ను రంగంలో దింపనున్నారు. దర్శి నియోజకవర్గంలో సిట్టింగ్ శాసనసభ్యులు మద్దిశెట్టి వేణుగోపాలు పక్కన పెట్టి సీఎంకు అత్యంత సన్నిహితుడైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి సీటు కేటాయిస్తున్నట్లుగా సమాచారం. గిద్దలూరులో సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు ఉన్నప్పటికీ గతంలో మంత్రిగా పనిచేసిన సిద్ధారాఘవరావుకు అవకాశం కల్పించాలని అధికార వైసీపీ భావిస్తుంది. మరో నియోజకవర్గంలో అద్దంకి నుంచి పలు పర్యాయాలు జరిగిన ఎన్నికల్లో గొట్టిపాటి రవికుమారు గెలుపొందారు. ఎలాగైనా ఆయన్ని ఈ ఎన్నికల్లో ఓడించాలని భావించిన వైఎస్ఆర్సీపీ వైవి సుబ్బారెడ్డికి సన్నిహితుడైన హనిమిరెడ్డికి సీటు కేటాయిస్తున్నట్టుగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అందుతున్న సమాచారం.
గతంలో చీరాల నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆమంచి కృష్ణమోహన్ను పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. అతను అక్కడి నుంచి తన కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. పశ్చిమ ప్రాంతానికి చెందిన కనిగిరి నుంచి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను కొనసాగించాలని నిర్ణయించినట్లుగా నాయకులు, కార్యకర్తల దగ్గర జరుగుతున్న ప్రచారం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న కోస్తా ప్రాంతంలో ఉన్న నియోజకవర్గం చీరాల. ఇక్కడ నుంచి గతంలో టీడీపీ నుంచి గెలుపొందిన సీనియర్ లీడర్ కర్ణం బలరామకృష్ణమూర్తిని వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయించినట్లు సమాచారం. ఒకవేళ మార్పులు చేర్పులు చేపడితే మోపిదేవి వెంకటరమణకు అవకాశం దక్కవచ్చని ప్రచారం. ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన మంత్రి ఆదిమూలపు సురేష్కు కొండేపి స్థానచలనం కల్పిస్తూ కొత్త వ్యక్తి అయిన తాటిపర్తి చంద్రశేఖర్ అవకాశం ఇవ్వాలని పార్టీ భావిస్తుంది. పశ్చిమ ప్రాంతంలోనే ముఖ్యమైన నియోజకవర్గం మార్కాపురం. సిట్టింగ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి తనకే సీటు వస్తుందని ప్రచారం చేసుకుంటున్న ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి కూడా టికెట్ రేసులో ఉన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరో నియోజకవర్గం కందుకూరు. మాజీ మంత్రి, సీనియర్ లీడర్ మహేందర్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు అమరావతి నుంచి వస్తున్న సమాచారం. అయితే ఎన్నికలు సమీపించే సమయానికి కొన్ని స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉండవచ్చు.